చూస్తారా? అదే కొలస్సీలకు రాసిన పత్రిక, అదే కొలస్సీలకు రాసిన పత్రిక పద్నాలుగో వచనం. ఆయన మనలను పదమూడు నుంచి అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. మొదటి పాయింట్, ఆలయంలో జీవుడు. ఆ ఆలయంలో జీవుణ్ణి తిరిగి జీవుడిగా చేయటానికి, జీవమును ఇవ్వటానికి, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అధికారము నుండి విడిపించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు రావలసి వచ్చింది. అది ఆ మర్మం. ఆయన యొక్క రాకడకు గల కారణము అది. ఈ లోక మర్యాదను జయించటానికి, ఈ లోక మర్యాదలో నుండి ప్రజలను విడిపించటానికి, విడిపించినటువంటి ప్రజలను తిరిగి సంపూర్ణ మనుష్యులుగా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. రెండవది, తోటలో శోధకుడు. ఆలయంలో జీవుడు, తోటలో శోధకుడు. తోటలో శోధకుడు ఏం చేశాడు అనంటే, దేవుని స్వరూపము, దేవుని పోలిక అయిన మనిషిని తన వశం చేసుకోవటానికి, తన మాట వినేలా చేసుకోవటానికి శోధించాడు. మనిషి శోధించబడినప్పుడు అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క మాటను దేవుని నిజమాటతో పోల్చుకున్నప్పుడు దేవుని మాట వద్దు, ఈ మాటే కావాలి అని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకున్న కారణం చేత మొత్తం మానవ సమాజం, ప్రపంచములో ఉన్న ప్రతి మానవ సమాజం దీనికి దాసోహం అయ్యింది. పుట్టిన ప్రతి బిడ్డ, పెరిగిన ప్రతి బిడ్డ దీని ఇన్ఫ్లుయెన్స్లోనికి వస్తున్నాడు. ఈ తోట, ఆయన వేసినటువంటి సుందరమైన ఈ వనం, భూమి ఆకాశములు అనే ఈ భవనం, అందులో మనం కోల్పోయినటువంటి భూమి ఇప్పుడు మనకు కనిపిస్తుంది. భూమి కోల్పోయినటువంటి మనుష్యులు సేవకులై, ఎవరికి? శోధకునికి సేవకులై బ్రతుకుతూ ఉన్నారు. This is the problem. ఈ ప్రాబ్లం నుంచి విడిపించటానికి వచ్చిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే యెషయా గ్రంథం మొత్తాన్ని గనక మీరు చదివితే, ఇప్పుడు సమయం లేదు, దానికి ముందుగా యెషయా గ్రంథం పోవటానికి ముందుగా ఒక్కసారి చూడండి దయచేసి. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం పద్దెనిమిది నుంచి చదువుతున్నాను. చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనమేమి? పనివాడు మూగ బొమ్మను చేసి తాను రూపించిన దాని యందు నమ్మిక ఎంచుట వలన ప్రయోజనమేమి? అబద్ధములు బోధించు పోత విగ్రహముల యందు నమ్మక నమ్మిక ఎంచుట వలన ప్రయోజనమేమి? కర్రను చూచి మేలుకొమ్మనియు మూగరాతిని చూచి లేచి లేచి పొమ్మనియు చెప్పువానికి శ్రమ. అది ఏదైనా బోధింపగలదా? అది బంగారముతోనూ వెండితోనూ పూత పూయబడెను గాని దానిలో శ్వాస ఎంత మాత్రమునూ లేదు. అయితే యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, ఆయన సన్నిధి లోకమంతా మౌనముగా ఉండుడి. ఒకవైపు మనుష్యులు చేస్తున్నటువంటి శిలలకు ప్రాణం పోసి, లేకపోతే శిల్పములకు